ప్రపంచంలో కమ్యూనిజం ఖతమైపోయిందా? ఇప్పుడు పలు దేశాల్లో కనిపిస్తున్న పరిస్థితులు చూస్తే అలాగే అనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. ముఖ్యంగా నేపాల్లో ఓ వెలుగు వెలుగుదామని వచ్చి అక్కడున్న ప్రపంచంలోనే ఏకైక హిందూ రాజ్యాన్ని సమూలంగా పెకలించివేసి ఫెడరల్ డెమోక్రటిక్ నేపాల్గా రూపం మార్చేసిన మావోయిస్టులు ఇప్పుడేమైపోయారు? నేపాల్ను ప్రచండ అండ్ మావోయిస్టు గ్రూపులు ఆక్రమించినప్పుడు ఎందరో కమ్యూనిస్టులు, మావోయిస్టు సింపథైజర్లు పండుగ చేసుకున్నారు. పూనకం వచ్చినట్టు ఊగిపోయారు. ప్రపంచాన్నే జయించినంత సంబరపడ్డారు. మరి అలాంటి నేపాల్లో ఇప్పుడు మావోయిస్టుల జాడలేమయ్యాయి? మళ్లీ తమ పాత హిందూ రాజ్యమే రావాలంటూ రోడ్ల వెంట జనం ఎందుకు పరుగులు తీస్తున్నారు? నేపాల్లో మళ్లీ హిందూ రాజ్యం ఖాయమా? హిందూ రాజ్యాన్ని కూల్చేసిన మావోయిస్టులు ఏమైపోయారు? మాజీ రాజు, మాజీ సైన్యాధికారి చేయబోతున్నదేంటి? ప్రపంచంలో ఉన్న ఏకైక హిందూ రాజ్యం నేపాల్. భారతదేశంలో హిందువులే అధిక సంఖ్యాకులైనా హిందూ దేశంగా కొనసాగించటానికి ఆనాటి మన పాలకులు ఇష్టపడలేదు. సర్వసత్తాక ప్రజాస్వామ్య సెక్యులర్ గణతంత్ర రాజ్యంగానే చెప్పుకుంటూ మురిసిపోయారు. భారత ఉపఖండంలో గణరాజ్య వ్యవస్థ నుంచి ఆధునిక గణతంత్ర వ్యవస్థగా ఏర్పడినా అందుకు సంబంధించిన పాలనా ఫలాలు మాత్రం లేవనేది అందరూ చెప్పుకుంటున్న మాటే. ఈ క్రమంలో ఇదే బాటలో అటు నేపాల్ కూడా పయనించింది. ప్రపంచంలో ఆఖరు రాజరిక వ్యవస్థగా ఉన్న నేపాల్ 2008లో ప్రజాస్వామ్య సెక్యులర్ దేశంగా ఆవిర్భవించింది. ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రభుత్వాలను ప్రజలే ఎన్నుకుంటున్నారు కూడా. అయితే ఈ 17 ఏళ్లలో 14 ప్రభుత్వాలు మారాయంటే అక్కడ ఏర్పాటు చేసుకున్న ఆధునిక పాలనా వ్యవస్థ ఫెయిలైనట్టా, లేక ఆ వ్యవస్థ మంచిదేనని భ్రమిస్తున్నా అందులోని వ్యక్తులే ఆ వ్యవస్థను పాడు చేస్తున్నారనుకోవాలా? అందుకే నేపాల్లో జరుగుతున్న పరిణామాలపై ఇప్పుడు భారత్ మాత్రమే కాదు, ప్రపంచమంతా చర్చించుకోవాల్సొస్తోంది. నేపాల్కు ఆఖరు రాజుగా వ్యవహరించిన జ్ఞానేంద్ర షా 2006లో అధికారం కోల్పోయాక పూర్తిగా తెరమరుగయ్యాడు. మరోవైపు 2008లో అక్కడ రాజరికం ఆనవాళ్లు పూర్తిగా అంతమైపోయి రిపబ్లిక్ ఆఫ్ నేపాల్గా అవతరించింది. ప్రచండ అలియాస్ పుష్పకమల్ దహాల్ నేపాల్ను పూర్తిగా కైవసం చేసుకుని మావోయిస్టు సెంటర్ ఆధ్వర్యంలో ఇతర కమ్యూనిస్టు పార్టీలు, నేపాల్ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. దీంతో నేపాల్ ద్వారా ప్రపంచంలోనే ఓ సరికొత్త పాలనా వ్యవస్థను పరిచయం చేయొచ్చని కమ్యూనిస్టు సానుభూతిపరులు, మావోయిస్టు మద్దతుదారులు ఆశించారు. ఒక రకంగా ఆధునిక ప్రపంచానికి నేపాల్ దిక్సూచి అవుతోందంటూ కొండంత ఆశలు పెట్టుకున్నారు. ప్రచండను ఆధునిక ప్రపంచ పాలనా వ్యవస్థకు మార్గదర్శిగా చెప్పుకున్నారు. కానీ అటు మావోయిస్టుల అంచనాలు గానీ, ఇటు కమ్యూనిస్టుల ఆశయాల జాడగానీ కనిపించలేదు. ప్రచండ రెండుసార్లు ప్రధాని పదవి చేపట్టినా నేపాల్ తలరాత మాత్రం మార్చలేకపోయాడు. అందుకే ఇప్పుడు నేపాల్ గురించి మాట్లాడుకోవాల్సొస్తుందంటున్నారు రాజకీయ పరిశీలకులు.
ఇలాంటి తరుణంలో ఇప్పటిదాకా ఎక్కడా కనిపించని నేపాల్ ఆఖరి రాజుగా వ్యవహరించిన జ్ఞానేంద్ర షా ఒక్కసారిగా భారత్లో పర్యటించటం, అది కూడా యంగ్ అండ్ డైనమిక్ సీఎంగా పేరు తెచ్చుకుని హిందూ పాలకుడిగా గుర్తింపు పొందిన యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో భేటీ కావడం సంచలనం రేపుతోంది. ఒక మాజీ రాజుగా జ్ఞానేంద్ర షాకు పేరు ప్రఖ్యాతలున్నాయి. కానీ రాజరికం పోయినప్పటి నుంచి ఆయన సామాన్యుడిగానే ఉంటున్నాడు. రాజకీయాల్లో కనిపించటమే లేదు. కానీ ఒక్కసారిగా భారత్లోని రాజకీయ సన్యాసితో కలవడం అనేక గుసగుసలకు దారితీస్తోంది. మరోవైపు నేపాల్లో మళ్లీ రాజరికం రావాలని నినాదాలు రోజురోజుకు ఊపందుకుంటున్నాయి. వేలాది మంది ప్రజలు కాఠ్మండూలో కదం తొక్కుతున్నారు. అక్కడి ప్రజా ర్యాలీలో యోగి ఆదిత్యనాథ్ భారీ కటౌట్లు, ఫోటోలు దర్శనమిస్తున్నాయి. ఇదే అక్కడి Nepali Congress, Communist Party of నేపాల్తో పాటు ఇతర ప్రజాస్వామ్య పార్టీల్లో కలవరం కలిగిస్తోంది. తమకు ఈ ప్రభుత్వం వద్దని, మళ్లీ గతంలో ఉన్న రాజరికమే కావాలని ప్రజలు నినదిస్తున్నారు. ఈ వ్యవస్థ వద్దని, దీంతో విసిగిపోయామని, తమ బతుకులు బజారున పడ్డాయని తీవ్రమైన ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. సమాజాన్ని, తమ మూలాలను తొలిచేస్తున్న ఈ సెక్యులరిజం అనే పురుగును చంపేయాలని, మళ్లీ తమ హిందూ మూలాలు ఉన్న రాజ్యమే కావాలని పంతం పడుతున్నారు. మరోవైపు నేపాల్ ప్రజలు రాజరికాన్ని కోరుకుంటున్నా ఆ దిశగా నిర్ణయాలు జరుగుతాయా లేదా అన్నది ఇప్పుడే చెప్పడం కష్టమే. కానీ ప్రజలు మాత్రం ఇప్పుడున్న వ్యవస్థకు ప్రత్యామ్నాయం కావాలని బలంగా కోరుకుంటున్నారనేది వాస్తవం. అయితే నేపాల్లో పలువురు కీలక నాయకులు మాత్రం రాజరికం దిశగా ప్రయత్నాలు సాగిస్తున్నట్టు పక్కా సమాచారం అందుతోంది. ఎందుకంటే అడవుల్లో ఉండే మావోయిస్టు నాయకుడు ప్రచండ దేశ పాలనా వ్యవస్థ మీద తిరుగుబాటు చేసి ప్రధాని అయ్యాడు. కానీ ఆ తదుపరి ఆయన పాచికలు వేయడంలో విఫలమయ్యాడంటారు. అందుకు కారణం రుక్మాంగద కతువాల్. ప్రచండ ప్రధానిగా ఉన్నప్పుడు ఈ రుక్మాంగద కతువాల్ సర్వసైన్యాధ్యక్షుడిగా వ్యవహరించాడు. అయితే ఆర్మీ చీఫ్తో వ్యూహాత్మకంగా వ్యవహరించడంలో ప్రచండ విఫలం కావడమే నేపాల్లో ఈ పరిణామాలకు కారణంగా పేర్కొంటారు. రుక్మాంగద కతువాల్ సహకారం తీసుకోవడంలో ప్రచండ అట్టర్ ఫ్లాప్ అయ్యాడట. ప్రచండ వచ్చేనాటికే రాజరిక వ్యవస్థలో సైన్యాధికారిగా ఉన్న రుక్మాంగదకు రాజరికంపై పోరాడిన ప్రచండతో పొసగలేకపోయింది. మరీ ముఖ్యంగా మిలిటరీలోకి మావోయిస్టులను జొప్పించాలనే విషయంలో ప్రచండకు, రుక్మాంగదకు తీవ్రమైన విభేదాలు ఏర్పడ్డాయి. కేవలం మావోయిస్టులను సైన్యంలోకి తీసుకోవడంలో మాత్రమే కాదు, ఇతర పాలనాపరమైన ప్రభుత్వ వ్యవహారాల్లోనూ ఇద్దరికీ పొసగలేదంటారు.
దీంతో ప్రచండ రుక్మాంగదను తొలగించాడు. అలా ఆర్మీకి, ప్రభుత్వానికి విభేదాలు తారస్థాయికి చేరాయి. పాలన కుంటుపడింది. పాలసీలు ఎక్కడా అమలుకు నోచుకోలేదు. రాబడి లేకుండా పోయింది. పెట్టుబడులు తెచ్చేవారు లేరు. దేశం వైపు చూసే ప్రపంచ నాయకుడే లేకుండా పోయాడు. నిరుద్యోగం ప్రబలిపోయింది. ఇతర పార్టీల మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రచండపై విమర్శల దాడి పెరిగింది. పాలన రోజురోజుకూ అస్తవ్యస్తంగా మారింది. దీంతో ప్రచండ రాజీనామా చేయాల్సొచ్చింది. ప్రచండ రిజైన్ చేయగానే మళ్లీ ఆర్మీ చీఫ్గా రుక్మాంగద రావడం ఆర్మీలో తన పట్టు ఎలాంటిదో చాటి చెబుతుందంటారు ఆనాటి వ్యవహారాలపై పట్టున్న అంతర్జాతీయ నిపుణులు. నేపాల్లో హిందూ రాజ్యం ఏర్పడాలనే డిమాండ్తో దేశంలో 100కు పైగా హిందూ సంస్థలు పుట్టుకొచ్చాయట. అంటే నేపాల్లో హిందూ రాజ్య డిమాండ్ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చంటారు. ఇప్పుడు ఆ సంస్థలన్నింటినీ మాజీ సైన్యాధికారి రుక్మాంగద కతువాల్ ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం చేస్తుండడమే కీలక పరిణామంగా మారుతోంది. 100కు పైగా సంస్థల్లో డజనుకు పైగా కీలకంగా ఉన్న హిందూ ఆధ్యాత్మిక సంస్థలతో కలిసి రుక్మాంగద ఇటీవలే ఓ జేఏసీని ఏర్పాటు చేశాడు. హిందూ సంస్థలన్నీ ఏకైక లక్ష్యంతో సాగాలని, అందుకు పోరాటం ఎలా ఉండాలనే విషయంలో యోచన జరుగుతోందట. దీంతో మిగతా సంస్థలన్నీ త్వరలోనే ఆ జేఏసీలో కలవడం ఖాయంగా చెబుతున్నారు. ఇలా నేపాల్ దేశ మాజీ రాజు భారతదేశంలోని పుణ్యక్షేత్రాలు సందర్శించటం, యోగి ఆదిత్యనాథ్ సూచనలు సలహాలు తీసుకోవడం, అటు నేపాల్లో జరిగే నిరసనల్లో యోగి ఆదిత్యనాథ్ ఫోటోలు కనిపిస్తూ ఉండటం, మరోవైపు మాజీ ఆర్మీ చీఫ్ రుక్మాంగద కతువాల్ రాజరికం కావాలనే డిమాండుకు అనుగుణంగా పనిచేసుకుంటూ పోవడం వంటి పరిణామాలు రానున్న పర్యవసానాలకు సూచికలుగా కనిపిస్తున్నాయంటున్నారు పరిశీలకులు. నేపాల్లో హిందూ రాజ్యం డిమాండ్ నానాటికీ బలపడుతున్న క్రమంలో ప్రజల డిమాండ్లు ఎంతవరకు సఫలీకృతమవుతాయో ఇప్పుడే చెప్పలేం. కానీ రాజరిక వ్యవస్థను రూపుమాపి ప్రజాస్వామ్య సెక్యులరిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మావోయిస్టులుగాని, అలాంటి పరిపాలన కోరుకున్న కమ్యూనిస్టులుగాని ఏమైపోయారు అన్నదే ప్రధాన చర్చగా మారుతోంది. కమ్యూనిస్టుల్లో ఎప్పుడూ ఉండే అంతర్గత విభేదాలు, ఆ పార్టీల్లోని వివిధ వర్గాల్లో ఉండే సైద్ధాంతిక ఆధిపత్య పోకడల కారణంగా ప్రపంచ కమ్యూనిస్టు నాయకుల ఆశలు నేపాల్లో అడియాసలయ్యాయి అంటారు. మావోయిజం అనేది చైనాలోనే కాదు, నేపాల్తో పాటు ప్రపంచంలోని ఏ దేశంలో కూడా ఇకపై విజయవంతం కాదనేది రూఢిగా తేలిపోయిందంటారు రాజకీయ విశ్లేషకులు. మరి నేపాల్లో హిందూ రాజ్యం కోసం వినిపిస్తున్న ప్రజా డిమాండ్లు హిందూ రాజ్యమే కావాలంటున్న భారత్లో ఎలాంటి ప్రభావం చూపిస్తాయనేది ఆసక్తికరంగా మారుతోంది. ఇప్పటికైతే ఇదొక చర్చాంశమే.